వచ్చేసింది వచ్చేసింది సీతాఫలక పండ్ల సీజన్ అయితే వచ్చేసింది. ఏంటక్క ఆల్రెడీ ఎప్పటి నుంచో వస్తే మీరేమో ఇప్పుడే చెప్తున్నారు అనుకుంటున్నారేమో. నేను ఈ వీడియో షూట్ చేసి ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, కానీ అప్లోడ్ చేయడం కాస్త లేట్ అయింది. మాకు ఈ సీతాఫలాలు అయితే మా అమ్మమ్మ పంపించింది. కొన్ని చెట్ల మీద పండిన పండ్లు అయితే అవి చాలా సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఈ సీతాఫలాలు తీసుకోవడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ సీతాఫలాల్లో రోగ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సీతాఫలాల్లో ఉండే విటమిన్ సి వైట్ బ్లడ్ సెల్స్ని పెంచి మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. సీతాఫలాల్లో ఉండే మెగ్నీషియం మరియు పొటాషియం వల్ల మన హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో ఉండే అమైనో యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల స్కిన్ హెల్త్కి మంచిది. మనకి పింపుల్స్ రాకుండా కూడా హెల్ప్ అవుతుంది. న్యాచురల్గానే ఇమ్యూనిటీని పెంచుతుంది. సరే మరి ఉంటా, మరొక వీడియోతో మళ్ళీ.